మిత్రులారా, మరో వార్త చూసినట్లయితే ఎంజీబీఎస్ జల దిగ్బంధం, అనూహ్యంగా ఉప్పొంగిన మూసి, జంట జలాశయాల నుంచి 35,000 క్యూసెక్కుల ప్రవాహం, అర్ధరాత్రి నీట మునిగిన ఎంజీబీఎస్, చిక్కుకుపోయిన ప్రయాణికులు, సీఎం సమీక్ష, ప్రయాణికులను సురక్షితంగా తీసుకురావాలని ఆదేశం. ఇక అనుకోకుండా వర్షం ఎప్పుడు వస్తుందో కూడా తెలియట్లేదు. అనుకోని వర్షాల కారణంగా మన హైదరాబాద్లో జంట జలాశయాలు హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ రెండు కూడా ఎగువ కురిసినటువంటి భారీ వర్షాలతో పూర్తిగా నిండిపోయాయి. అర్ధరాత్రి ఈ కారణంగా గేట్లు ఎత్తివేయడంతో మూసి ఒక్క పెద్ద ఎత్తున ఒక్కసారిగా ఉప్పొంగింది. దాని కారణంగా ఎంజీబీఎస్ మొత్తం నీట మునిగిపోయింది. మొత్తం అంతా ప్రయాణికులంతా చిక్కుకుపోయారు. దాన్ని సీఎం కూడా సమీక్ష చేశారు. ప్రయాణికులను సురక్షితంగా తీసుకురావాలని చెప్పేసి కూడా ఆదేశించారు.